బంధు ఆపింది రైతు బంధు, telangana లో రైతు బంధు ఆపింది రేవంత్, సీఎం రేవంత్ రెడ్డి. సో సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. గతంలో మూడు పంటలకు రైతు బంధు ఇవ్వాలని రేవంత్ రెడ్డి అన్నారని మాజీ మంత్రి బారాస ఎమ్మెల్యే హరీష్ రావు అయితే చెప్పారు. telangana భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన అయితే మాట్లాడారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఉన్న రైతు బంధునే ఇవ్వట్లేదు, రైతు కౌలు రైతు మాట్లా మాట్లాడుకోవాలని సీఎం మంత్రి అంటున్నారు. రైతు బందును ఆపింది సీఎం రేవంత్ రెడ్డి. రైతు బంధు, రైతు బీమా ద్వారా రైతులకు ఎనభై రెండు వేల కోట్లు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. బతుకమ్మ చీరలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎగ్గొట్టింది. గతంలో ఎల్ఆర్ఎస్ విషయంలో కూడా భారత సర్కార్పై అసత్య ఆరోపణలు అయితే చేశారు. పదిహేను వేల కోట్లు ప్రజల నుంచి కట్టించాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే ఇస్తున్నాం, పేదలపై ఇస్తున్నారు. పేదలపై ప్రేమ ఉంటే ఎల్ఆర్ఎస్కు ఉచితంగా చేయాలి, పరీక్షలు వాయిదా వేయాలని నిరుద్యోగులు అడుగుతూ ఉంటే ప్రతిపక్షాల కుట్ర అంటున్నారు. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చేయవలసిన అన్నీ చేయకుండా రైతులకు ఇవ్వాల్సిన రైతు బంధు ఆపేసి మళ్ళీ రివర్స్లో నాటకాలు ఆడుతున్నారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.